Hello, welcome to our channel. ఈరోజు మనము కార్తీక మాసం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడుకుందాం. హిందూ మతంలో కార్తీక మాసం అనేది చాలా ప్రత్యేకమైనది, అలాగే చాలా పవిత్రమైనది కూడా. సాక్షాత్తు భగవంతుడు శివునికి పరమ పవిత్రమైన, చాలా ఇష్టమైన మాసం ఇది. ఈ నెలలో సోమవారం నాడు ఉపవాసం ఉండి భగవంతుని పూజించి దాన ధర్మాలు చేసిన వారికి పాపాల నుంచి విముక్తి లభించడమే కాకుండా మోక్షం లభిస్తుందని కూడా అంటారు. కార్తీక మాసం సోమవారం నాడు ప్రారంభమైతే అది ఒక గొప్ప విశేషం. ఎందుకంటే సోమవారం పూట కార్తీక మాస ప్రారంభం శుభ ఫలితాలకు సంకేతమని పురోహితులు పెద్దలు చెబుతున్నారు. అందుచేత కార్తీక సోమవారం శివాలయాలను దర్శించడం చాలా మంచిది. ఈ వారంలో ముత్తైదువులు భక్తి శ్రద్ధలతో శివునిని కొలిస్తే మాంగళ్య భాగ్యం చేకూరుతుందని విశ్వాసం. ఇంకా చెప్పాలంటే ఈ సోమవారాల్లో శైవ భక్తులు నిష్ఠ నియమాలతో శివునిని ఆరాధిస్తారు. సోమవారం సూర్యోదయానికి పూర్వమే బ్రహ్మీ ముహూర్తాన స్నానమాచరించి హరహర శంభో అంటూ శివుణ్ణి స్తుతిస్తే పాపాల నుంచి విముక్తి లభించడంతో పాటు మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ మాసమంతా ఉపవాసం ఉండి శివునిని కొలిస్తే కైలాసవాసం సిద్ధిస్తుందని శాస్త్రోక్తకము. దీనినే కార్తీక నత్తాలు అని కూడా అంటారు. సోమవారం ఉదయం స్నానాది కార్యక్రమాలను పూర్తి చేసుకుని పొడి బట్టలు ధరించి మొదటగా దీపారాధన అనేది చేయాలి. అనంతరము శివునికి రుద్రాభిషేకం చేయించి శివవ్రత నియమాలను పాటించాలి. ఈ విధంగా చేయడం ద్వారా నిత్యం సిరి సంపదలతో సుఖ సౌఖ్యాలతో మనం అందరం వర్ధిల్లుతామని విశ్వాసం. దీపావళి సంబరాలైతే ముగిశాయి. ఆ వెంటనే పవిత్ర కార్తీక మాసం హడావుడి మొదలయ్యింది. శివకేశవ భక్తులంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూసే సమయం అది. ఈ పుణ్యమాసము ఈ సంవత్సరము అక్టోబర్ ఇరవై రెండు నుంచి ప్రారంభం కానుంది. అక్టోబర్ ఇరవై ఒకటిన సూర్యోదయ సమయంలో అమావాస్య గడియలు ఉన్నందున ఆ మరునాటి రోజు నుంచి కార్తీక స్నానాలు ప్రారంభించాలనేది పండితుల మాట. శివనామస్మరణలతో ఆలయాలన్నీ మారుమ్రోగుతాయి. వేకువజామునే చన్నీటి స్నానాలు, దీపారాధన, శివారాధనలో భక్తులు పరవశిస్తూ ఉంటారు. ప్రత్యేకంగా మహిళలైతే ఈ మాసమంతా నిష్టగా పూజలు చేస్తారు, దీపారాధనలు చేస్తారు, ఉపవాస దీక్షలు, అలాగే కార్తీక పురాణం పఠనం చేస్తూ శివకేశవులు ఇద్దరినీ కూడా ఆరాధిస్తారు.
ఈ పురాణములో శివారాధన అలాగే దీపారాధన విశిష్టత, ఫలితాల గురించి విపులంగా ఉంటుంది. అలాగే మనము శక్తి కొలిది దానము చేయటము, సాత్విక జీవనం లాంటి విషయాలతో పాటు ఆరిపోతున్న దీపవత్తిని సరిచేసి దీపాన్ని వెలిగించినా కూడా ఫలితం ఉంటుందని మనకి చెబుతుంది. నిష్టగా పూజాది కార్యక్రమాలు నిర్వహించి ఉసిరి దీపాలు దీపదానం చేస్తే నేరుగా స్వర్గానికి వెళతామని కూడా చెప్తుంది. అలాగే తులసి కోట దగ్గర తప్పనిసరిగా ఉదయము సాయంత్రము దీపారాధన చేస్తే శుభం కలుగుతుందని కార్తీక పురాణం పేర్కొంటుంది. ముఖ్యంగా శివుడికి ఎంతో ప్రీతిపాత్రమైన కార్తీక సోమవారానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. వీటితో పాటు నాగుల చవితి, ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశితో పాటు కార్తీక పౌర్ణమి అనేది చాలా పవిత్రమైనది అని భక్తులు కూడా భావిస్తారు. కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో ఆవు నేతితో దీపాలు వెలిగిస్తే మనకి ఉన్న సర్వ పాపాలు తొలగిపోతాయని మన అందరికీ ఒక నమ్మకము. అరటి దొప్పల్లో దీపాలని వెలిగించి సమీపంలోని నదుల్లోనూ చెరువుల్లోనూ వదులుతారు. ఈ దృశ్యాలు మనకి కన్నుల పండుగలాగా ఉంటాయి. అలాగే జ్వాలాతోరణం ఉత్సవం కూడా ప్రత్యేక ఆకర్షణీయంగా ఉంటుంది. కార్తీక మాసం అనగానే గుర్తొచ్చే మరొక ముఖ్యమైన అంశం ఏమిటంటే అయ్యప్ప దీక్షలు. కార్తీక మాసం నుంచి మకర సంక్రాంతి వరకు అయ్యప్ప స్వామి భక్తులు అయ్యప్ప మాలధారణ చేస్తారు. నలభై ఒకటి రోజుల పాటు కఠినమైన నియమనిష్టలతో దీక్షను కొనసాగిస్తారు. అయ్యప్ప స్వామి భక్తులు మాల వేసుకున్న నాటి నుంచి నియమాలు నిబంధనలు తూచా తప్పకుండా పాటిస్తారు. స్వామి చింతనలతో సాత్విక జీవనాన్ని పాటిస్తారు. తెల్లవారుజామునే చన్నీటి స్నానము, భజనలు, పూజలతో గడుపుతారు. కనీసము పాదరక్షలు కూడా వాడకుండా నేలపై పడుకుంటారు. బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ మండలము అనగా నలభై ఒకటి రోజుల పాటు ఈ నియమాలను భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. సంక్రాంతి రోజు మకర రోజు మకర జ్యోతి దర్శనముతో దీక్షలను విరమిస్తారు. ఇక కార్తీక మాసం ప్రాముఖ్యత గురించి చెప్పాలంటే ఈ మాసము శివకేశవులిద్దరికీ ప్రీతిపాత్రమైనది. అలాగే ఈ మాసంలో చేసే పూజలు, దాన ధర్మాలు పాపాలను పోగొట్టి మోక్షాన్ని ఇస్తాయని నమ్ముతాము. దీనిని పవిత్రమైన మాసము అని కూడా, పరమ పవిత్రమైన మాసమని ఈ కార్తీక మాసాన్ని అంటారు. ఇక కార్తీక మాసంలో చేయవలసినవి ఏంటంటే కార్తీక సోమవారం నాడు ఉపవాసం ఉండడం అనేది చాలా ముఖ్యమైనది. సాయంత్రం వేళలో ఆలయాల్లో దీపాలు వెలిగించడం, ఇంట్లో కూడా దీపారాధన చేయడం అనేది చాలా తప్పనిసరి. ఇక కార్తీక పురాణం చదవడం, కనీసం చదవలేకపోయినా వినడం కూడా చాలా మంచిది. సాయంత్రం పూజ అయిన తర్వాత దేవుడికి మనకి ఉన్నంతలో మనకి వీలైనంత నైవేద్యం అనేది సమర్పించాలి. అలాగే మనము శక్తి మేరకు దాన ధర్మాలు కూడా ఈ మాసంలో చేస్తే మనకి పుణ్యం అనేది కలుగుతుంది. కార్తీక సోమవారం వ్రతంలో ఏకభుక్తం అంటే ఒక పూట భోజనం, నక్తం అంటే రాత్రి భోజనం, అయాచితం అంటే ఇతరుల చేత పెట్టించుకోవడం వంటి ఉపవాస పద్ధతులు కూడా ఉన్నాయి. ఇక మనము కార్తీక మాసంలో ఉపవాసం ఉన్నప్పుడు తినవలసిన ఆహారం, ఉపవాస సమయంలో ఉపవాసం ఉండి సాయంత్రం పూట పవిత్రమైన ఆహారం తినాలి. ఇదండి కార్తీక మాసం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share and subscribe.